హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎయిత్ క్లాస్లోని నైన్టీన్త్ లెసన్ సాంఘిక మత సంస్కరణోద్యమాలు లెసన్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనం కల్పనాదత్, అరుణ అసఫ్ అలీ, కెప్టెన్ లక్ష్మీ సెహగల్, సరోజినీ నాయుడు, కమలాదేవి చటోపాధ్యాయ వీళ్ళందరూ సాంఘిక మతన మత సంస్కరణోద్యమాలలో ముఖ్యులు. వారు చేసిన కొన్ని సంస్కరణలు చూద్దాము. ఏదేని ఒక రంగంలో ఒక కొత్త మార్పులను తీసుకుని రావడాన్ని సంస్కరణలు అంటారు. సతీ అంటే పూర్వం భర్త చనిపోతే అతని భార్యను భర్త చితి మీద బలవంతంగా కూర్చోబెట్టి తగలబెట్టేవారు. దీనినే సతీ అని అంటారు. పరద స్త్రీ తన ముఖం పరులకు కనబడకుండా ముసుగును ధరించడం. వితంతు పునర్వివాహం భర్తలు మరణించిన స్త్రీలకు మరలా వివాహం చేయడం. అంటరానితనం పూర్వకాలం సమాజంలో కొన్ని కులాల వారిని మిగతా వారు ముట్టుకునేవారు కాదు, దాన్ని అంటరానితనం అనేవారు. నెక్స్ట్ ముఖ్యమైన అంశాలు. భారతీయులు సంస్కరణల ద్వారా అన్ని యుగాల్లోనూ తమ మూఢాచారాలను మార్చుకుంటూ వచ్చారు. ప్రపంచం పట్ల తమ అవగాహనను మెరు మెరుగుపరుచుకుంటూ వచ్చారు. వివిధ దేశాల నుంచి భారతదేశంలోకి వచ్చిన రకరకాల అలవాట్లు, భావనల నుంచి వాళ్ళు కొత్త జ్ఞానాన్ని అలవర్చుకోసాగారు. యూరోపియన్ పండితులు భారతదేశ ప్రాచీన సాహిత్యాన్ని చదివి అనువదించి పుస్తకాలుగా ప్రచురించారు. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం మొదలైనవి దేశంలో ప్రారంభమయ్యాయి. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస శిష్యుడు. చూడండి, స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస శిష్యుడు. ఇది ఇలాంటివి గుర్తుంచుకోవాలండి, ఇలాంటివి మనకి ఎగ్జామ్లో అడుగుతారు. ఈయన హిందూ మతం అన్ని మతాల కంటే గొప్పదని భావించాడు. ఈయన హిందూ మతం అన్ని మతాల కంటే గొప్పదని భావించాడు. స్వామి దయానంద సరస్వతి అనుచరులు పంజాబ్లో దయానంద ఆంగ్లో వేదిక్ పాఠశాలను స్థాపించారు. స్వామి దయానంద సరస్వతి అనుచరులు పంజాబ్లో దయానంద్ ఆంగ్లో వేదిక్ పాఠశాలను స్థాపించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు అణచివేత ముస్లింలు ఆంగ్లేయుల మధ్య తీవ్ర విభేదాలు సృష్టించింది. ముస్లింలలో సాంఘిక సంస్కరణలకు, ఆధునిక విద్యా వ్యాప్తికి సర్ సయ్యద్ అలీగఢ్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. నెక్స్ట్ ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో పది సంవత్సరాల లోపు ఆడపిల్లలకు పెళ్లి చేయటాన్ని నిషేధిస్తూ చట్టం చేశాడు. ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో పది సంవత్సరాల లోపు ఆడపిల్లలకు పెళ్లి చేయటాన్ని నిషేధిస్తూ చట్టం చేశారు. బాల్య వివాహాలకు, బహుభారత్వానికి వ్యతిరేకంగా ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పోరాడాడు. బాల్య వివాహాలకు, బహుభారత్వానికి వ్యతిరేకంగా ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పోరాడారు. కందుకూరి వీరేశలింగం ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో అంటరాని కులాల బాలికల కోసం జ్యోతిబా పూలే జ్యోతిబా ఒక పాఠశాల స్థాపించాడు. ఇయర్ గుర్తుపెట్టుకోండి, eighteen forty eight. Eighteen forty ఎయిట్లో పూణేలో అంటరాని కులాల బాలికల కోసం జ్యోతిబా ఒక పాఠశాల స్థాపించాడు. మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అన్న భావనను ప్రచారం చేసిన మత గురువు నారాయణ గురు. గుర్తుపెట్టుకోండి, మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అన్న భావనను ప్రచారం చేసిన మత గురువు నారాయణ గురు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహ ఉద్యమాల్లో పాల్గొనవలసిందిగా మహిళలను గాంధీజీ ప్రోత్సహించాడు. దళితుల ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహించడానికి అంబేద్కర్ ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించాడు. ఇక్కడ మైండ్ మ్యాపింగ్ ఉంది చూడండి. సంఘ సంస్కర్తలు ఎవరెవరు? Doctor B R Ambedkar, Swami Vivekananda, Raja Rammohan Roy, Bhagyareddy Varma, Narayana Guru, Pandita Ramabai Saraswati, Savitribai Phule, Jyotiba Phule, Kandukuri Veeresalingam, Ishwarchandra Vidyasagar, Sir Syed Ahmad Khan, Swami Dayananda Saraswati. వీళ్ళందరి అందరిలో ఏదో ఒకరి గురించి ఖచ్చితంగా ఈ లెసన్ నుంచి బిట్ అనేది దిగుతుందండి. ఒకసారి మనం టెట్ క్వశ్చన్ పేపర్స్ ఒకసారి చూసినట్లయితే వీరందరిలో నుంచి ఒకరి గురించి అయితే బిట్ దిగంది పేపరే ఉండదు. జాగ్రత్తగా చూడండి. యూరోపియన్ కంపెనీలతో పాటు అనేక మంది క్రైస్తవ మత ప్రచారకులు భారతదేశంలో క్రైస్తవ మతాన్ని బోధించడానికి వచ్చారు. అప్పటి స్థానిక మత ఆచరణలు, నమ్మకాలను వాళ్ళు తీవ్రంగా విమర్శించి క్రైస్తవ మతం పుచ్చుకోమని ప్రజలకు బోధించసాగారు. అదే సమయంలో వాళ్ళు అనేక విద్యా సంస్థలు, ఆసుపత్రులు నెలకొల్పారు. పేదలకు, అవసరమున్న ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో దాతృత్వ పనులు చేపట్టారు. ఇది ప్రజల్లో కొత్త ఆలోచనలు రేకెత్తించడానికి దోహదపడింది. ఆనతి కాలంలోనే ఈ మత ప్రచారకులకు హిందూ, ఇస్లాం మత నాయకులకు మధ్య తమ తమ మత భావనలను సమర్థించుకునే చర్చలు మొదలయ్యాయి. ఈ చర్చల వల్ల ప్రజలకు ఎదుటి వాళ్ళ ఆలోచనలు తెలియటమే కాకుండా తమ తమ మతాల్లోని మౌలిక సూత్రాలను తరచి చూసేలా చేసింది. అనేక యూరోపియన్ పండితులు భారతదేశ ప్రాచీన సాహిత్యాన్ని చదివి అనువదించి పుస్తకాలుగా ప్రచురించారు. ప్రాచ్య దేశాల పుస్తకాలు చదివారు. పురాతన సంస్కృత, తమిళ, తెలుగు, పర్షియన్, అరబిక్ పుస్తకాలు ఐరోపా భాషల్లోకి అనువదించడంతో దేశ సంపన్న వైవిధ్యభరిత సాంస్కృతిక వారసత్వాన్ని అందరూ గుర్తించారు. వారి మతాలలోని తమ భావనలను కొత్తగా వ్యాఖ్యానించడానికి వీలు కలిగింది.
సంస్కరణ ఉద్యమం బలోపేతం కావటంలో ముద్రణా యంత్రం ప్రాముఖ్యత ఏమిటి? యూరోపియన్లు భారతదేశంలోకి అచ్చు యంత్రాన్ని ప్రవేశపెట్టారు. చూడండి, మనల్ని క్వశ్చన్ అడుగుతారు, అచ్చు యంత్రాన్ని కనుగొన్న వారు ఎవరు అంటారు. అది యూరోపియన్లు. యూరోపియన్లు భారతదేశంలోకి అచ్చు యంత్రాన్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల ఎన్నో వార్తాపత్రికలు, ఇతర పత్రికలు ప్రచురించబడ్డాయి. అనేక భారతీయ భాషల్లో సైతం పుస్తకాలు ప్రచురితమయ్యాయి. దీని ఫలితంగా చాలా తక్కువ ధరకు పుస్తకాలు అనేక మందికి అందుబాటులోకి వచ్చాయి. ఈ వార్తాపత్రికలు, పుస్తకాలు ప్రజల్లో చర్చలకు, వాదోపవాదాలకు దోహదపడ్డాయి. పత్రికలు, పుస్తకాలు అధిక సంఖ్యాక ప్రజల అందుబాటులోకి వచ్చాయి. ఈ విధంగా సంస్కరణ ఉద్యమం బలోపేతం కావటంలో ముద్రణా యంత్రం ప్రముఖ పాత్ర వహించింది. అనేక దేవుళ్ళను ఆరాధించడం, విగ్రహారాధన, పరదా పద్ధతి, సంక్లిష్ట సాంప్రదాయాలు వంటి వాటిని మాన్పించటానికి మత సంస్కరణలు ప్రయత్నించాయి. ఈ సంస్కరణలు ప్రజల్లో ఆమోదించారా? మీ సమాధానం, కారణాలు పేర్కొనండి. అనేక దేవుళ్ళు, దేవతలను గుడిలో విగ్రహాలను ఆరాధించడం, బ్రాహ్మణ పూజారులను పూజించడం బదులు ఇవ్వటం, హిందూ మతంలోని మౌఢ్యం, మూఢాచారాలను వదిలిపెట్టడానికి మత సంస్కరణ ఉద్యమాలు ప్రయత్నించి ఫలితాలు సాధించాయి. సనాతన సాంప్రదాయ ఆచారాలు, పద్ధతులు వదిలిపెట్టడానికి ప్రజలు ఒప్పుకోలేదు సరికదా అనేక దాడులకు దిగారు. ముస్లింలలో కూడా సంస్కరణలకు అంగీకరించక సనాతన మతాచారాలు కొనసాగించారు. ఆధునిక విజ్ఞాన శా విజ్ఞానం, తత్వశాస్త్రాలను బోధించే ఆంగ్ల విద్యను సైతం మౌల్వీలు తిరస్కరించారు. కానీ తదనంతరం కాలంలో చర్చోపచర్చలు, ఒకరి అభిప్రాయాలు, ఆలోచనలు పంచుకుంటూ యూరోపియన్ సంస్కృతిలో మంచి అంశాలైన స్వేచ్ఛ, మహిళల పట్ల గౌరవం, పనితత్వం, సాంకేతిక విజ్ఞానం, ఆంగ్ల విద్య ఆంగ్ల విద్య ఆవశ్యకతను తెలుసుకున్న ప్రజలు మార్పును అంగీకరించి తమ జీవితంలో కొత్త కోణం ఆలోచించారు. రమాబాయి వంటి వ్యక్తులు వితంతువుల పరిస్థితిపై ప్రత్యేక కృషి ఎందుకు చేశారు? ఇది చూసుకోండి. రమాబాయి, సావిత్రిబాయి పూలే వంటి వ్యక్తులు మహిళలకు, ప్రత్యేకించి వితంతువులకు సహాయపడడానికి జీవితాలను అంకితం చేశారు. వి వితంతు మహిళలపై ప్రజల ప్రజలు వితంతు మహిళలపై సమాజం చాలా చిన్నచూపు చూసింది. సమాజంలో అపశకునంగా, దర్శ దర్శకున దుశ్శకునంగా భావించి బయట తిరగొచ్చేవారు కాదు. తెల్లచీర కట్టి, గుండు చేయించి పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు, సుమంగులైన ఇతర మహిళలు వెళ్ళే కార్యక్రమాలకు వెళ్ళకూడదు. భర్త చనిపోవడమే ఆమె దురదృష్టం. ఆమె నుదుట మీద అనేక ఆమె నుదుటి మీద అనేక కష్టాలు ఉన్నాయి. ఇంకా ఈ కట్టుబాట్ల పేరుతో వితంతువులను హింసించడం సామాజిక దుశ్చర్యగా రమాబాయి వంటి సంఘ సంస్కర్త ప్రతిఘటించారు. ఆత్మస్థైర్యం పెంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు, సమాజం మెచ్చేటట్లు మార్పు వస్తుందని భావించి బొంబాయి లాంటి పట్టణాల్లో శారదా సదన్ వంటి పాఠశాలలు, ఆశ్రమాలను ఏర్పరిచి ఆత్మవిశ్వాసం పెంచేటట్లు కృషి చేశారు. శారదా సదన్. రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్లో పదిహేడు వందల డెబ్బై రెండులో జన్మించారు. అనేక మత సిద్ధాంతాలను చదివాడు. అన్నింటిలో సారం ఒకటేనని గ్రహించాడు. ఇతరుల మతాలను విమర్శ విమర్శించవద్దన్నాడు. హేతుబద్ధంగా ఉన్న ప్రయోజనకరమైన మత భావనలను అంగీకరించమన్నాడు. అనేక రచనలు చేసి ప్రజల్లో తన భావజాలాన్ని నింపాడు. బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. సతీని నిర్మూలించడానికి తోడ్పడ్డాడు. స్త్రీ జనోద్ధరణకు పాటుపడ్డాడు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ముస్లింలకు బ్రిటిష్ వారికి మధ్యనున్న శత్రుత్వం అంతం కావాలని భావించాడు. ప్రగతి సాధనకు ముస్లింలు ప్రభుత్వంలో పాల్గొంటూ ప్రభుత్వ ఉద్యోగాల్లో పెద్ద వాటా పొందాలని భావించాడు. ప్ర ఆధునిక విద్య ద్వారా ఇది సాధ్యమని భావించారు. అందుకే ఇంగ్లీష్ విద్యను ప్రోత్సహించారు. అనాదిగా సమాజంలో అట్టడుగు వర్గాలైన శ్రామిక ప్రజలను శూద్రులుగా, అంటరాని వాళ్ళుగా చూసేవారు. బ్రాహ్మణులు, క్షత్రియులు వంటి వాళ్ళు వీళ్ళను దేవాలయాల్లోనికి ప్రవేశం కల్పించలేదు. అందరినీ నీళ్లు తోడుకోవడానికి చదవటం అమలయ్యేది. ఉన్నత కులాలకు సేవ చేయటమే వీళ్ళ పనని భావించారు. ఈ కుల వివక్షతను జ్యోతిబా పూలే ఉన్నతులమని భావించే బ్రాహ్మణులు వంటి వారి వాదనను ఖండించాడు. శూద్రులు, శ్రామిక కులాల అతిశూద్రులు, అంటరాని వాళ్ళు కలిసి కుల వివక్షతను వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చాడు. సత్యం, సమానత్వం అన్న సూత్రాల ఆధారంగా నూతన సమాజాన్ని ఏర్పాటు చేయడానికి సత్యశోధక్ అన్న సంస్థను స్థాపించాడు. అంటరాని వాళ్ళుగా భావించే మహర్, మంగ్ కులాలకు చెందిన వాళ్ళ కొరకు పాఠశాలను స్థాపించి తాను, తన భార్య సావిత్రిబాయి సావిత్రి పూలే కృషి చేశారు. చూడండి, జ్యోతిబా పూలే అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే సత్యశోధక్ సమాజ్. సత్యశోధక్ సమాజ్ ఎవరి కోసం? మహర్, మంగ్ కులాల వారి కోసం ఏర్పాటు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాల్యంలోనే తానే స్వయంగా కుల వ్యవస్థను సంస్కరించడానికి నడుము కట్టాడు. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో హి దళితులు హిందూ దేవాలయాల్లో ప్రవేశి కొరకు ప్రభుత్వ తాగునీటి వనరుల నుంచి నీళ్లు ఉపయోగించుకునే హక్కుల కోసం ఉద్యమాలు చేపట్టాడు. భారతదేశ రాజకీయ భవిష్యత్తు సమావేశంలో సైతం దళితుల హక్కుల కొరకు కృషి చేసి దళితులకు రిజర్వేషన్లు సాధించాడు. దళితుల సంక్షేమానికి ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించాడు. రాజ్యాంగ రచనలో కూడా అంటరానితనాన్ని రూపుమాపడానికి అనేక అధికరణలు పొందుపరిచారు. మహాత్మా గాంధీ అంటరానితనాన్ని నిర్మూలన కొరకు విశేషంగా కృషి చేశారు. అంటరాని కులాల వాళ్లకు గాంధీజీ హరిజనులు అని నామకరణం చేశాడు. అంటే దేవుడి ప్రజలు అని పేరు పెట్టాడు. దేవాలయాలు, నీటి వనరులు, పాఠశాలల వంటి వాటిల్లో ప్రవేశ హక్కులను, సమాన హక్కులను కల్పించాలని ఆశించాడు. నారాయణ గురు మనుషులందరూ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అన్న భావనను ప్రచారం చేసిన మత గురు నారాయణ గురు. ఈయన కుల వివక్షతను పాటించని దేవాలయాలను స్థాపించాడు. బ్రాహ్మణ పూజారులు లేని పూజా విధానాన్ని అనుసరించాడు. గుడులు కట్టడం కంటే బాలలకు బడులు కట్టడం ఎంతో ముఖ్యమని చెప్పాడు. భాగ్యరెడ్డి వర్మ దళిత సంక్షేమం, హక్కుల కొరకు విశేషంగా కృషి చేసిన వాడు భాగ్యరెడ్డి వర్మ. ద దళితులే ఈ ప్రాంత మూలవాసులని, ఉన్నత కులాలకు చెందిన ఆర్యులు దళితులను అణిచివేశారని చెప్పాడు. కాబట్టి దళితులు ఆది ఆంధ్రులు అని పిలుచుకోవాలని చెప్పారు. దళితుల్లో చైతన్యం నింపడానికి పంతొమ్మిది వందల ఆరులో జగన్ మిత్ర మండలి భాగ్యరెడ్డి వర్మ ప్రారంభించాడు. దళిత బాలికలకు దేవదాసులకు లేదా జోగినీలకు మార్చడాన్ని వ్యతిరేకించాడు.